Guntur జిల్లా వట్టిచెరుకూరు మండలం ముట్లూరు సొసైటీలో ఏసీబీ దాడులు నిర్వహించారు. లంచం తీసుకుంటూ ఏసీబీకి సొసైటీ అధికారి ప్రభాకర్ పట్టుబడ్డారు. 40,000 రూపాయల నగదు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. సొసైటీలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు.
ఈరోజు ఏసీబీ డీజీ శ్రీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు వట్టిచెరుకూరు మండలం కారెంపూడిపాడు PACS primary agriculture cooperative society సంబంధించిన ఒక అధికారి మీద దాడులు చేయడం జరిగింది. అతను ప్రభాకర్ అని, అతను ఒక రైతు. ఏనుముల బాలస్వామి అనే వాళ్ళ అమ్మగారి పేరు మీద లోన్ అప్లై చేసుకుంటే 16,80,000కి లోన్స్ అప్లై చేసుకున్నాడు. ఆ లోన్స్ ప్రాసెస్ చేయటానికి అనే నెపంతో ఈ ప్రభాకర్ గారు 40,000 లంచం డిమాండ్ చేయగా అది ఈరోజు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇందులో మా గుంటూరు ఏసీబీ అధికారులు అడిషనల్ ఎస్పీ మహేంద్ర మతే, మా డిఎస్పీలు మరియు మా ఇన్స్పెక్టర్లు, సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. Thank you.